గురుగారు, ఇప్పుడు చాలా మంది ఎంత ప్రయత్నిస్తున్నా కోరుకున్న ఉద్యోగం దొరకదు. ఒక జాబ్ గురించి సెర్చ్ చేస్తుంటే ఇంకో జాబ్ దొరుకుతూ ఉంటుంది. ఎందుకంటారు? ఏం చేయాలి వీళ్ళు?
వాస్తవానికైతే తల్లి, ఇప్పుడు పడే బాధలు చాలామంది యువత కష్టపడి చదువుకొని వాళ్ళ వాళ్ళకు తగువైన విద్యను చేసి తగువైన ఉద్యోగాన్ని సంపాదించుకొని వాళ్ళ జీవితాన్ని సుఖశాంతులతో నడిపించుకొని కష్టంతో ముందుకు పోవాలని ప్రతి ఒక్క జీవి ఆరాటపడుతూ ఉంటుంది. కానీ ఎంత కష్టపడి చదివినా ఎంత ముందుకెళ్ళినా మనిషి ఫస్ట్ నుంచి మంచి స్థాయిలోకి వచ్చి ఉద్యోగం సంపాదించుకునే కాడికి రాగానే మనిషికి తగువైన జాబు దొరక్క, అతను పడ్డ చదువుకి పడ్డ కష్టానికి అర్థం లేక, ఆ చదువు విషయంలో అభివృద్ధి లేక అన్ని విధాలుగా అవస్థలు పడుతూ జాబ్ అనేది ముందుకు రాకోకుండా నానా బాధలు పడే జనాలు పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళ విషయంలో వాస్తవానికైతే ఒక్కొక్కరి స్థితిని బట్టి జాతక విగడియలు, అమృత విగడియలు, జాతక విగడియలను బట్టి కొంతమందికి అనుకూలమైన స్థాయిలో నిలబడలేకపోతూ ఉన్నారు. మనిషిలో ఉండవలసిన ఒక్కొక్క స్థితిగతులు ఒక్కొక్క వయసులో ఒక్కొక్క మనస్థితిని మారుతూ వస్తుంటుందన్నమాట గ్రహస్థితి. అప్పుడు దాకా కష్టంతో మంచిగా రాణించిన వ్యక్తి వాస్తవానికైతే కొంతమంది అంటూ ఉంటారు పెద్దలు, ఉడికేదాకా మనిషి నిలబడగలుగుతాడు, తినే కాడికి రాగానే తొందరపడతాడు. అర్థమైందా? అది నిలబడో ఏదో ఒక రకంగా ఆకలి తీర్చుకోవాలని ఆరాట పడుతూ ఉంటాడు. అప్పుడు దాకా కష్టపడి చదువుతూ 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 ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఏళ్ల వరకు చదువుతూ నడవడి చేస్తూనే వస్తారు. ఇరవై ఎనిమిది ఏళ్ల కాడి నుంచి జాబు రాకపోతే ఒక సంవత్సరం ఆరు నెలలు కూడా ఓపిక పట్టలేదు. ఎందువల్ల? వాళ్ళ స్థితిగతి మనసు స్థితి కూడా కొంతమందికి మారిపోతూ ఉంటారు. వాళ్ళకు అనుకూలమైన దిశ నడవక, అనుకూలమైన స్థితి నడవక వాళ్ళ వాళ్ళ సమస్యల జాతకరీత్యా ఇబ్బందే కానీ కొన్ని గ్రహస్థితి ఇబ్బందే కానీ వాళ్ళని ఒత్తిడి చేసి రానిచ్చేది రానియకోకుండా, అందేది అందకోకుండా, అవకాశం ఉన్నా దొరకకోకుండా మనుషులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు వాళ్ళ స్థితి ఎలా నడుస్తుందో ముందుగా చూసుకోవాలి. వాళ్ళ భవిష్యత్తులో ఇప్పుడు ఉండవలసిన జాతక స్థితి కరెక్ట్ దిశలో నడుస్తుందా, మన స్థానంలో శని ఉన్నాడా, గురుడు ఉన్నాడా, సూర్యుడు ఉన్నాడా, శుక్రుడు ఉన్నాడా, దోషం అనేది ఏమి నడుస్తుంది, సూర్యస్థాయిలో నడుస్తుందా, చంద్రస్థాయిలో నడుస్తుందా, లేదా కుజస్థాయిలో నడుస్తుందా, లేదా శుక్రస్థాయిలో నడుస్తుందా. ఒక్కొక్క స్థితిని బట్టి తొమ్మిది నవగ్రహాలలో ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క స్థితి నడుస్తూ ఉంటుందన్నమాట. అది ఏ స్థాయిలో నడుస్తుందో తెలుసుకోవటం వల్ల మనిషి చక్కటి పరిష్కారాన్ని అందుకోగలుగుతాడు.
ఆ జాబ్ పర్పస్లో ఎలాంటి అకటంకులు లేకోకుండా ఏ దిశకి అతను నడవడి చేస్తే దొక్కుతుందా అనేది కూడా మనం చెప్పొచ్చు. అర్థమవుతుందా? అతను అలాగ బాధపడే యువత ఎవరైనా సరే మనల్ని సంప్రదిస్తే వాళ్ళ ముఖ తేజస్సును బట్టి, వాళ్ళ జాతక చక్రాన్ని బట్టి, జాతక చక్రం లేకపోయినా వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి, లేదు వాళ్ళ నడవడి ఏది లేకపోయినా వాళ్ళ ఫోటోను బట్టి, వాళ్ళ వయసును బట్టి, వాళ్ళకి ఏ పరిష్కారాన్ని ఏ రకమైన నడవడి చేస్తే వాళ్ళకి అందుబాటు అవుతుంది, ఆ జాబ్ పర్పస్ ఎలా దొరుకుతుంది, వాళ్ళకి ఏ మంచి దిశలో నడిపియాలి, వాళ్ళ భవిష్యత్తుకి ఏ మార్గాన్ని చేయాలి, వాళ్ళ జాతక చక్రంలో ఎన్ని విధాలుగా నడిపిస్తే ఆ జాబ్ పర్పస్ ముందుకెళ్తుంది అనేది మనం చక్కటి పరిష్కారాన్ని వాళ్ళకి అందించి వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళకి మనం ఏం చేస్తే బాగుంటుందని కూడా మనం ఆ యువతకి చెప్పొచ్చు తల్లి.
అసలు ఈ జాతకంకి ఉద్యోగంకి సంబంధం ఉంటుందంటారా గురుగారు?
ఖచ్చితంగా మనిషి నడవడి ఒక్కొక్క స్థితి ఒక్కొక్క నడవడిలో ఉంటూ ఉంది. మీద ఒక్కొక్కరికి కుజదోషం వల్ల అటంకులు ఉంటాయి, కొంతమందికి నాగదోషం వల్ల అటంకులు ఉంటాయి, కొంతమంది గ్రహ దోషాల వల్ల అటంకులు ఉంటాయి. మీద ఈ అటంకుల వల్లనే వాళ్ళకి అందేది అందకుండా దూరం అయిపోతుంటారు. అటంకు లేకపోతే వాళ్ళు చేసిన ఇంటికి వాళ్ళకి అందాలి కదమ్మా. ఇప్పుడు వాళ్ళు అప్పటిదాకా రానిచ్చిన వాళ్ళు, అప్పటిదాకా ఇరవై ఐదేళ్ళు ఇరవై ఆరు ఏళ్ళు చదువుకొని కష్టపడి సాధించిన వాళ్ళు ఆ సమయం రాగానే వాళ్ళకి దక్కకోకుండా పోతుంది, పోస్ట్ పోన్ అవుతుంది అంటే వాళ్ళకి దేని వల్ల అవుతుంది? వాళ్ళకంటే వెనక ఉన్న వాళ్ళకి అవుతుంటుంది, వాళ్ళకంటే కొద్దిగా చదువు తక్కువ ఉన్న వాళ్ళు కూడా సాధిస్తూ ఉంటారు, వాళ్ళకంటే తెలుగు ముందు లేని వాళ్ళు కూడా కొద్దిగా అభివృద్ధి అవుతూ ఉంటారు. మీద వాళ్ళకి అందట్లేదు అని అంటే కారణం వాళ్ళ స్థితిగతులలోనే అటంకు ఉంటుంది.
గురుగారు, ఇప్పుడు మనం అంటే జాతకాలు చూసుకుంటాం, ఇవన్నీ ఉంటాయి. అదర్ రిలీజియన్ వాళ్ళు అసలు జాతకమే నమ్మరు, జాతకమే చూపించుకోరు. మరి వాళ్ళు ఏంటి?
ఎక్కడ వాస్తవానికైతే తల్లి జాతకము నమ్మకోకుండా, ఇప్పుడు జాతకం అనేది ఒక దివ్యమైన బలం.
ఎక్కడ అయినా సరే కొంతమంది
ఇప్పుడు జాతక చక్రాలు చూడకుండా పెళ్లిళ్ళు చేయరు, మీద జాతక చక్రం చూడకుండా ముగ్గు పోయరు, మీద జాతక చక్రం చూడకుండా గుడి కట్టరు, మీద బంధన చేయకోకుండా గుడిని నిర్మించరు. మీద ప్రతి ఒక్కటి జాతక చక్రాన్ని బట్టే మనిషి విధానం మనుగడ నడుస్తూ ఉంటుంది. జాతక చక్రం లేకుండా ఎక్కడుంది? తాళపత్రం పూర్వీకుల కాడి నుంచి తాతల తండ్రుల కాడి నుంచి ప్రతి ఒక్క ఇప్పుడు పెళ్లి చేయాలన్నా జాతక చక్రమే. మీన ఈ అన్నిటికీ జాతక చక్రాలను బట్టి వాళ్ళ జాతక బలాలు కలిసినాయా లేదా అన్ని వివరించిన తర్వాతనే ఒక బంధనం నడుస్తుంది. ఇప్పుడు పని నడవడి చేసే దాంట్లో అందకోకుండా పోతుంది, అటంకులు నడుస్తున్నాయి అంటే దాంట్లో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య దేనికి ఉంది? అది చిన్నదా పెద్దదా? ఇప్పుడు పారే నీళ్ళల్లో చిన్న ఆన కట్టేసినా నీరంతా ఆగిపోతూ ఉంది. అర్థమైందా తల్లి? ఇప్పుడు జయ్యన నీరు కిందికి పల్లానికి వెళ్ళిపోతుంది, మీద పక్క టక్కన అడ్డు కట్టేస్తాం, నీరంతా ఆగుతుందా వెళ్ళిపోతుందా? ఆ అడ్డుకట్ట అనేది ఈ జాతక చక్రంలో మనిషి పోయే దారిలో మనుగడ, అతని జీవిత చక్రం మనుగడ అనేది ముందుకు పోతుంటే దానికి అడ్డుకట్ట అనేది జాతక చక్రంలో ఉండవలసిన దోషాలు, అతనిలో ఉండవలసిన కొన్ని కొన్ని ఇబ్బందులు. అది మనిషి అనేవాడు ఏ సమస్యకి గురయ్యాడనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. దానివల్లనే అతనికి అందేది అందకుండా పోతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు కొంతమంది ఈ ఉద్యోగం ప్రయత్నిస్తారు, ఈ ఉద్యోగం రాగానే ఆ చాలులే అని మారిపోతూ ఉంటారు. ఎందుకంటారు ఇదంతా కూడా?
కొంతమందికి ఎదుగుదల కొద్దిగా వేచి చూసినా కొద్ది కొంతమందికి రాక ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్ అయిపోతుంటారు. ఆ అడ్జస్ట్మెంట్ అయిన దాని తర్వాత కూడా కొంతమంది అడ్జస్ట్మెంట్ కాకోకుండా కూడా మళ్ళీ దాని నుంచి ముందుకు పోవాలని కూడా కొంతమంది పోరాడుతూ ఉంటారు. కొన్ని కొన్ని ఆరాటంతో పోయేదానికంటే చిన్న చిన్నగా స్టెప్ బై స్టెప్ ఎక్కాలని ఆలోచనలతో ఉంటారు. అలాంటి అటంకులు అనేది కొంతమందికి అనుకున్నది సాధించలేక రీచ్ కాక, కొన్ని మంది సహకరించక, కొంతమందితో ఇబ్బందులు పడుతూ ఏదో ఉన్న దాంట్లో సంతృప్తి పొందుతూ ఉంటూ ఉంటారు అనమాట. అలాంటి కొన్ని కొన్ని ఇబ్బందులు అటంకులు జరిగే వాళ్ళకే ఇలాంటి చిన్న చిన్న దోషాల వల్ల, సమస్యల వల్ల, గ్రహాల వల్ల, మంత్రం వల్ల, తంత్రం వల్ల అటంకులు పడే వాళ్ళు దేనికో ఒకదానికి గురయ్యే అది కరెక్ట్ దాన్ని రీచ్ కాకోకుండా అయిపోతారు అనమాట. మన అలాంటి సమస్యల నుంచి వాళ్ళని పరిష్కారం చేయటానికే మనం ఒక చిన్న సలహా. మీద వాళ్ళలో ఉండవలసిన ఇబ్బందులు ఏదున్నా, ఏ రకమైనది ఉన్నా వాళ్ళ జాతకం కానీ వాళ్ళ ఫోటో కానీ మనకు పంపితే వాళ్ళల్లో ఉండవలసిన సమస్య ఏంటి, వాళ్ళకు ఉండవలసిన ఇబ్బంది ఏంటి, వాళ్ళకి ఏం చేస్తే దాన్ని రీచ్ అవ్వగలుగుతారు, అది ఏది సాధించగలుగుతారు, ఎట్ట చేస్తే వాళ్ళ జీవిత చక్రం ముందుకెళ్తుంది.
అయితే వాళ్ళు అనుకున్న ఉద్యోగం సాధించడానికి పరిష్కారం ఉందంటారు.
ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న దాన్ని రీచ్ కావటానికి వాళ్ళ జాతకంలో ఉండవలసిన కొన్ని కొన్ని ఇబ్బందులకి వాళ్ళు ఏం చేస్తే ముందుకు వెళ్తారు అనే దానికి మనం దాన్ని ఖచ్చితమైన మార్గంలో చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసి వాళ్ళకి ఈ దారిలో పోనానా నీకు అది అందుతుంది, నువ్వు చేసిన కష్టానికి పడి ఫలితం దక్కుతుంది, నువ్వు నడిచే నడవడికి అది దక్కే అవకాశం ఉంది, మనకి ఈ దారిలో పోతే మాకు బాగుపడే అవకాశాలు ఉన్నాయనేది మనం ఖచ్చితమైన మార్గం చేసి వాళ్ళకి దారి చూపించవచ్చు. అబ్బా, శుభం భూయాత్.
ధన్యవాదాలు.